ఇప్పుడు బీజేపీ ఆశీర్వాదాలు కేంద్రంలో టీడీపీ కూటమి ఉన్నా కూడా బీజేపీ ఫుల్ ఫ్లెడ్జ్గా ఏపీ వైపు చూస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే పవర్ ప్లాంట్ విషయంలో దాదాపుగా ప్యాకేజ్ ఇచ్చారు, పదకొండు వేల కోట్లు ఇచ్చారు, అమరావతి కూడా పెట్టుబడులు అని చెప్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే బీజేపీ ఏపీ వైపు చూస్తుందా?
అంటే ఇప్పుడు కష్ట సమయంలో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ పాత్ర ప్రధానమైంది కదా. బీజేపీని కూటమిలో చేర్చు చేరమని నచ్చ చెప్పడంలో అయితేనేమి, సరే ముభావంగా చేరినా ఇక్కడ కూటమికి ఎంపీ సీట్లు వచ్చినాయి. వాళ్ళు నాలుగు వందలు వస్తాయనుకున్నారు ఎన్డీఏ కూటమికి. నాలుగు వందల సీట్లు రాకపోగా మెజారిటీ కోసం ఇతర పార్టీల మీద ఆధారపడాల్సింది వచ్చింది. ఆధారపడినప్పుడు ఇక్కడ ఒకటే మారు గంపగుత్తగా ఈ కూటమిలో ఉన్నందువల్ల బీజేపీ ఇరవై సీట్లు వచ్చినాయి కదా. ఎవరిని యాచించకుండానే కూటమి తరపున ఇరవై సీట్లు వాళ్ళకు మద్దతు వచ్చింది. అక్కడ నితీష్ కుమార్ కూడా కూటమిలో ఉండి నలభై సీట్లు మద్దతు ఇచ్చినారు. వీళ్ళ మీద ఆధారపడి ఏర్పడిందే కదా ఎన్డీఏ గవర్నమెంట్. ఏర్పడినప్పుడు తప్పకుండా కొంత కొంత కొంతమేర ఆ ప్రాంతాల ప్రజలకు మేలు జరిగేదానికి కూటమి ప్రభుత్వం తరపున వాళ్ళు కూడా సాయం చేయాలి. అందులో భాగమే అమరావతి నిర్మాణానికి అది అందరికీ ఇష్టమైన రాజధాని అంటే అది వేరు సమస్యలేండి. కాకపోతే ఈ విషయానికి వచ్చేసరికి వాళ్ళైతే ఫైనాన్షియల్ సహాయం చేయటం లే, కేవలం వరల్డ్ బ్యాంక్ ఎయిడ్కు గ్యారంటీ ఇస్తున్నారు. గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, వాళ్ళేమి ఆర్థిక సహాయం చేయటం లే. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ అంటే దానికి ఆ ప్యాకేజీ ఇచ్చారు రివైవల్ చేయాలని విశాఖ స్టీల్ ప్లాంట్ను. ఈ అందులో సమస్య ఏమిట్రా అంటే నష్టాల్లో నడుస్తుంది. ఎందుకు నష్టాల్లో నడుస్తుంది అని అంటే గనులు లేవు. గనులు లేవు కాబట్టి వాళ్ళు ఐరన్ ఓరు ఓపెన్ మార్కెట్లో కొనాలి. ఓపెన్ మార్కెట్లో కొనాలంటే ఎక్కువ ధర అవుతుంది. ఇతర స్టీల్ ప్లాంట్ ధరలతో పోల్చుకున్నప్పుడు స్టీల్ ధరలు ఇవి కాంపిటీట్ చేయలేకపోయి నష్టాల్లో వస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పదకొండు వేల కోట్లు ఇచ్చి రివైవ్ చేసిన ప్లాంట్ను ఎక్కడో చోట మైన్స్ మాత్రం అలాట్ చేయాల్సింది ఉంటుంది. మైన్స్ చేస్తేనే ఆ ప్లాంట్ సర్వైవల్ అవుతుంది. మైన్స్ అలాట్ చేయకపోతే ఆ ప్లాంట్ సర్వైవల్ కాదు అది.